అనపర్తి మండలం రామవరంలో ఇరిగేషన్ అధికారులతో సమీక్ష సమావేశమైన అనపర్తి శాసనసభ్యులు నల్లమిల్లి రామకృష్ణారెడ్డి. ఈ సందర్భంగా అనపర్తి శాసనసభ్యులు నల్లమిల్లి రామకృష్ణారెడ్డి మాట్లాడుతూ గడిచిన ఐదు సంవత్సరాలలో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం సాగునీటి వ్యవస్థను నిర్వీర్యం చేసిందని, దానిని మెరుగుపరచడానికి చంద్రబాబు నాయుడు వెంటనే ప్రయత్నాలు చేపట్టారన్న అనపర్తి ఎమ్మెల్యే నల్లమిల్లి రామకృష్ణారెడ్డి ప్రస్తుత ఖరీఫ్ సాగునీటి కోసం రైతులు పలు రకాల అవస్థలు పడుతున్నారని, కాలువలలో తుడుతుప్పలు పెరిగిపోయి నీటి ప్రవాహానికి ఆటంకంగా ఉండడంతో విషయాన్ని ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్లమని, దీనిపై ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు స్పందించి సత్వర పరిష్కారానికి జిల్లా డెల్టా ప్రాంతానికి ఇరవై కోట్ల రూపాయలు మంజూరు చేశారన్నారు. అనపర్తి నియోజకవర్గం పరిధిలో కాకినాడ సామర్లకోట కెనాల్ గా పిలువబడే నల్ల ఎర్ర కాలువకు ఇతర బ్రాంచ్ కెనాల్ కు కోటి ముప్పై లక్షల రూపాయలు మంజూరైనట్టు చెప్పారు. ఈ కార్యక్రమంలో ఇరిగేషన్ శాఖ అధికారులు, డిఈ, ఏఈలు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఇవాళ రైతుని అన్ని విధాలుగా ఆదుకోవాలనేది కూటమి ప్రభుత్వం యొక్క లక్ష్యం. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా పదవీ బాధ్యతలు చేపట్టిన వెంటనే ముఖ్యంగా రైతాంగానికి అన్ని విధాలుగా సానుకూలంగా ఉండాలనే ఉద్దేశంతో ఏదైతే గత ఐదు సంవత్సరాలుగా సాగునీటి వ్యవస్థను పూర్తిగా నిర్వీర్యం చేసిన పరిస్థితుల్లో ఇవాళ గోదావరి డెల్టాలో రైతులకి సాగునీరు అందించాలనే లక్ష్యంతో ఇవాళ మొట్టమొదటిగా గోదావరి డెల్టాకు సంబంధించి ఇరవై కోట్ల రూపాయలు వీడ్ రిమూవల్ కోసం మంజూరు చేయడం జరిగింది. మరి ఇటీవల కాలంలో అనపర్తి నియోజకవర్గంలో మరి ఏ విధంగా వీడ్ రిమూవల్ చేశామనేది అందరూ చూశారు. దానివల్ల రైతులకి కొంత ఉపశమనం లభించింది. ఇప్పుడు అనపర్తి నియోజకవర్గంలో దాదాపు కాకినాడ కెనాలు, సామర్లకోట కెనాలు అంటే నల్ల కాలువ, ఎర్ర కాలువగా పిలిచబడే రెండు కాలువల్లో దాదాపు వంద కిలోమీటర్లు మేరకు వీడ్ రిమూవల్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా బ్రాంచ్ కెనాల్స్ అన్నీ కలిపి దాదాపు నూట అరవై కిలోమీటర్లు దానిలో వీడ్ రిమూవల్ చేయడం జరుగుతుంది. దీనికోసం దాదాపు కోటి ముప్పై లక్షలు అనపర్తి నియోజకవర్గానికి మంజూరు చేయడం జరిగింది. ఒక వారం రోజుల్లో పనులు మొదలుపెట్టి వాటిని వేగవంతంగా పూర్తి చేసి రైతులకి సమృద్ధిగా సాగునీరు అందించడానికి కృషి చేయడం జరుగుతూ ఉంది. అదేవిధంగా అనేక చోట్ల స్లూయిస్లు పాడై కొన్ని ఇబ్బందికరమైన పరిస్థితులు, షట్టర్స్ పాడయి ఉన్నాయి. అవన్నింటినీ కూడా త్వరితగతిన చేయాలనే ఉద్దేశంతో నియోజకవర్గం వారీగా ఇవాళ సమీక్ష చేసి రేపు సోమవారం నాడు దానికి కూడా నిధులు మంజూరు చేయడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉంది. దాన్ని కూడా తొందరలోనే టేకప్ చేసి ముందు ఇమీడియట్గా గోదావరి డెల్టాలో సాగునీరుకి సంబంధించి ఇబ్బందులు తొలగించడానికి ప్రభుత్వం కృషి చేస్తుంది. అదేవిధంగా మరి గత ఐదు సంవత్సరాలుగా చూస్తే కనీసం కాలువల్లో ఉన్న వీడ్ రిమూవల్ కానీ సిల్ట్ రిమూవల్ కానీ ఏది చేయకుండా సాగునీరు అందకుండా రైతాంగాన్ని తీవ్రమైన ఇబ్బందులకు గురి చేశారు. ఇక్కడ ఉన్న స్థానిక శాసనసభ్యుడైతే కనీస అవగాహన లేకుండా సాగునీటి సమస్యలపైన కానీ రైతాంగ సమస్యలపైన కానీ కనీస అవగాహన లేకుండా ప్రవర్తించడం జరిగింది. ముఖ్యంగా కిందన టైలండ్ ఏదైతే పెదపూడి మండలం ఉందో పెదపూడి మండలంలో అనేక సమస్యలు ఉన్నాయి. ముఖ్యంగా ఏదంటే అచ్యుతాపురం గ్రామం ప్రాంతంలో ఏదైతే అక్కడ డ్రైను అక్కడ కూడా వీటి పెద్ద ఎత్తున పేరుకుపోయి ఉండడం, అదేవిధంగా మేడ లైన్ కన్స్ట్రక్షన్ వల్ల అక్కడ కొంత ఇబ్బందులు ఏర్పడడం, అవన్నింటినీ కూడా తొలగించడం జరుగుతుంది. ఏదైతే అక్కడ డ్రైనేజ్ ఉందో దానికి కూడా అచ్యుతాపురం డ్రైన్ దగ్గర రెండు డ్రైన్స్ కలుస్తున్న నేపథ్యంలో అక్కడ కూడా వీడ్ రిమూవల్కి ఫండ్స్ శాంక్షన్ చేయడం జరుగుతూ ఉంది. ఇవన్నీ చేసి ముందుగా ఖరీఫ్లో ఎటువంటి ఇబ్బంది లేకుండా రైతాంగానికి నీరు అందించి తర్వాత మరలా క్లోజర్ పీరియడ్లో దాదాపుగా మోడర్నైజేషన్కి వెళ్ళిన విధంగా అన్ని విధాలుగా సాగునీటి వ్యవస్థని సక్రమంగా ఉండేలాగా చర్యలు తీసుకోవడంలో ప్రభుత్వం ముందుంటుంది. దీనికి నిధులు వెనువెంటనే ఆర్థిక సమస్యలు ఉన్న రాష్ట్రం తీవ్రమైన ఆర్థిక సమస్యలను ఎదుర్కొంటున్న నిధులు మంజూరు చేయించిన చంద్రబాబు నాయుడు గారికి, దానికి కృషి చేసిన ఇరిగేషన్ మంత్రి నిమ్మల రామానాయుడు గారికి ఇద్దరికీ హృదయపూర్వకంగా అనపర్తి నియోజకవర్గం రైతాంగం తరఫున హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఉన్నాం.